ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కఠిన చర్యలు తీసుకుంటున్నా అగ్రరాజ్యంలోకి అక్రమ వలసలు ఆగడం లేదు. గతేడాది అక్రమ వలసలకు సంబంధించి US customs and border protection విభాగం వివరాలు వెల్లడించింది. ఇందులో ప్రతి 20 నిమిషాలకు ఒక భారతీయుడు ఆ దేశ సరిహద్దుల్లో అరెస్ట్ అవుతున్నాడు. అక్రమ వలసదారుల్లో అధిక సంఖ్యలో భారతీయులు ఉండటం ఆందోళన కలిగిస్తోంది.
అక్రమ వలసలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉక్కుపాదం మోపుతున్నా అమెరికాలోకి అక్రమ వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. గతేడాది అమెరికా సరిహద్దుల్లో అరెస్టైన వారి వివరాలను US customs and border protection విభాగం వెల్లడించింది. ఇందులో ప్రతి 20 నిమిషాలకు ఓ భారతీయుడు అరెస్టైనట్లు తెలిపింది. 2025 జనవరి నుంచి డిసెంబర్ మధ్యలో 23,830 మంది భారతీయులను అదుపులోకి తీసుకున్నట్లు పేర్కొంది. 2024లో ఈ సంఖ్య 85,119గా ఉంది. గతేడాది అదుపులోకి తీసుకున్న వారి సంఖ్య తక్కువగానే ఉన్నప్పటికీ ఇలా పట్టుబడుతున్న అక్రమ వలసదారుల్లో అధిక సంఖ్యలో భారతీయులు ఉండటం ఆందోళన కలిగిస్తోంది. ఉద్యోగాలు, మెరుగైన వేతనం కోసమే భారత్తో సహా పలు దేశాలకు చెందిన వారు అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించేందుకు యత్నిస్తున్నారు. అయితే వారిలో ఒక్కోసారి ఎలాంటి తోడు లేని పిల్లలు కనిపిస్తుండటం ఆందోళన కలిగిస్తోందని అధికారులు తెలిపారు. సరిహద్దు వద్ద నిబంధనలను కఠినంగా అమలు చేస్తుండటంతో సరిహద్దులు దాటుతున్న వారి సంఖ్య తగ్గినప్పటికీ పూర్తి స్థాయిలో మాత్రం ఆగిపోలేదు. అక్రమంగా అమెరికా వెళ్లడానికి మెక్సికో ఒక మార్గంగా ఉంది. 2025 నుంచి పలువురు మెక్సికో కాకుండా కెనడాను ఎంచుకుంటున్నారని తెలుస్తోంది. దుబాయ్, ఇస్తాంబుల్ నుంచి మెక్సికో, కెనడా మీదుగా యుఎస్లోకి వెళ్లేందుకు యత్నిస్తున్నారని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. అయితే ఇప్పుడు ఆ మార్గాల్లో ఆటంకం ఏర్పడుతుండటంతో అత్యంత ప్రమాదకరమైన కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారని తెలిపింది. 2022లో గుజరాత్కు చెందిన ఓ కుటుంబం కెనడా నుంచి అమెరికాలోకి ప్రవేశించేందుకు యత్నించి మంచులో గడ్డకట్టి ప్రాణాలు కోల్పోయింది. మృతుల్లో ఇద్దరు చిన్నారులు సైతం ఉన్నారు. ఆ ఘటన తర్వాత పిల్లలు ఎలాంటి తోడు లేకుండా చిక్కడం ఆందోళన కలిగిస్తోందని అధికారులు పేర్కొన్నారు.